Bigg Boss హౌస్లోకి టికెట్ ఫినాలే టాస్క్ కంటెండర్ని ఎంచుకోవడానికి వచ్చిన పునర్నవి, వితికా షరు హౌస్ మేట్స్ని చాలా క్వశ్చన్స్ అడగడం జరిగింది. అయితే ఇందులో పునర్నవి అయితే పృథ్వీ విష్ణుప్రియలను చెడుగుడు ఆడుకుంది. ఇప్పటికే విష్ణుప్రియ ప్రేమాయణం గురించి అనేక మంది చెప్పి వెళ్ళారు. కానీ ఎంతమంది వచ్చి చెప్పినా విష్ణుప్రియ మాత్రం నేను ఇలాగే ఉంటా, నాకు బిగ్ బాస్ ఆట ముఖ్యం కాదు, పృథ్వీనే ముఖ్యం, అతని కోసమే ఆడతా, అతని కోసమే ఉంటా, మీకు నచ్చితే ఉంచండి, లేదంటే పంపేయండి, నేను మాత్రం పృథ్వీ వెనక పడడం మానను అంటూ కుండబద్దలు కొట్టినట్లు చెప్పింది. అయితే ఇప్పటివరకు చెప్పిన వాళ్ళంతా ఒక లెక్క, పునర్నవి వాయించిన వాయింపు మరో లెక్క అన్నట్లుగా లైవ్ ఎపిసోడ్లో పృథ్వీ విష్ణుప్రియలను వాళ్ళ ఎఫైర్ గురించి వాళ్ళ ముందే కడిగి పారేసింది. ముందుగా పృథ్వీతో మాట్లాడిన పునర్నవి, పృథ్వీ విష్ణుతో నీ రిలేషన్ గురించి చాలామందికి కన్ఫ్యూజన్ ఉంది. ఇప్పటివరకు నేను బయట నుంచి ఏం చూశానో అదే అడుగుతున్నా, నీకు విష్ణుప్రియ అంటే ఇష్టమా అని అడిగింది. దాంతో పృథ్వీ ఫ్రెండ్గా ఇష్టమని చెప్పాడు. అనంతరం పునర్నవి విష్ణు వైపు చూస్తూ నీకు పృథ్వీ అంటే ఇష్టమా అని అడిగింది. అవును ఇష్టమని అంది. ఇష్టం అంటే ఏ ఇష్టం, ఫ్రెండ్గానా అని మళ్ళీ అడిగింది పునర్నవి. దాంతో విష్ణు ఫ్రెండ్ కంటే ఎక్కువ ఇష్టం అని చెప్పింది. ఆ మాటతో పునర్నవి మీ ఫ్రెండ్షిప్ వల్ల మీ గేమ్ నాశనం అవుతుందని అనుకుంటున్నారా అని అడిగింది. ఆ మాటతో పృథ్వీ స్పాయిల్ ఎందుకు అవుతుంది, ఒకరికొకరు సపోర్ట్గా ఉన్నామని అన్నాడు. దాంతో పునర్నవి నాకైతే సపోర్ట్గా కాదు, విష్ణుప్రియని సింపతి కార్డుగా వాడుకుంటున్నావు అనిపిస్తుంది అని అనేసింది. ఆ మాటతో కంగుతున్న పృథ్వీ నోనో, నేను సింపతి కార్డుగా వాడుకోవడం ఏంటి, నాకు అవసరం లేదని అన్నాడు. ఓ నీకు అవసరం లేదా అని పునర్నవి నవ్వితే అవును అవసరం లేదు, సింపతి కార్డ్ not Vishnu అని అన్నాడు. దాంతో పునర్నవి మరి ఈ ఫ్రెండ్షిప్ని బిగ్ బాస్ గేట్ దాటిన తర్వాత కంటిన్యూ చేస్తావా విష్ణుప్రియతో అని సూటిగా అడిగింది. దానికి పృథ్వీ ఈ హౌస్లో ఉన్నప్పుడు 16 మంది ఉన్నారు, ఈ 16 మంది తప్ప వేరే ప్రపంచం తెలియదు కాబట్టి ఇక్కడ నా అభిప్రాయం వేరేగా ఉంటుంది, బయటికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో నాకు తెలియదు, నాకు ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేవు, ఇదే విషయాన్ని విష్ణుప్రియకి కూడా నేను క్లారిటీ ఇచ్చాను అని చెప్పాడు. తర్వాత వితిక కూడా అడిగింది, నీకు విష్ణుప్రియపై ఎటువంటి ఫీలింగ్స్ లేవా అని. దానికి సూటిగా నో అని చెప్పేశాడు పృథ్వీ. మొత్తానికైతే హౌస్లో ఉన్నంత వరకే విష్ణుప్రియతో ఫ్రెండ్షిప్ అని, బయటికి వెళ్ళిన తర్వాత అది డౌటే అని పృథ్వీ క్లారిటీ ఇచ్చేశాడు. ఇక విష్ణుప్రియనైతే పునర్నవి మీ ఫ్రెండ్షిప్ టాప్ 2-3 వరకు వెళ్తుందని అనుకుంటున్నావా అని అడిగింది. దానికి కూడా విష్ణుప్రియ ఏమో చెప్పలేమని చెప్పింది. ఏదేమైనా సరే టాప్ 5లోకి వెళ్ళే ఛాన్సెస్ అయితే పృథ్వీకి విష్ణుప్రియకి లేవనే చెప్పవచ్చు. ఎందుకంటే ఆల్మోస్ట్ నిఖిల్, గౌతమ్, నబీల్, ప్రేరణ టాప్ 4లో ఉండే అవకాశాలే ఉన్నాయి. అంటే ఇంకా ఒక ప్లేస్ కూడా టికెట్ టు ఫినాలే గెలిచిన అవినాష్కి, లేదా అవినాష్ ఎలిమినేట్ అయిపోతే మిగిలిన రోహిణి, పృథ్వీ, విష్ణుప్రియల్లో ఎవరో ఒకరికి మాత్రమే ఆ ఛాన్స్ దక్కుతుంది. మరి టాప్ 5లో ఎవరుంటారని మీరు అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.